మిత్రులందరికీ నమస్కారం. నేటి రీజనల్, నేషనల్, ఇంటర్నేషనల్ కరెంట్ ఈవెంట్స్ను డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందుగా నిన్న ఇచ్చినటువంటి ప్రశ్న యొక్క ఆన్సర్ని చూద్దాం. ఆర్చరీ సమాఖ్య విడుదల చేసినటువంటి ర్యాంకింగ్స్లో మొదటి స్థానం ఏ దేశం ఆక్రమించింది? జవాబు వచ్చేసి ఇంగ్లాండ్. ఆలస్యం చేయకుండా నేటి కరెంట్ ఈవెంట్స్ని డిస్కస్ చేద్దాం. కరెంట్ ఈవెంట్ ఏమంటే, పచ్చని పుడమి కోసం వృక్షవేద్ అరణ్య, పద్మశ్రీ పురస్కార గ్రహీత Jadav Payeng. Green India challenge కార్యక్రమం అస్సాంలోనూ మొదలైంది. అస్సాంకు చెందిన ప్రముఖ ప్రకృతి ప్రేమికుడు పద్మశ్రీ పురస్కార గ్రహీత జాదవ్ పాయంగ్తో కలిసి గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త మాజీ ఎంపీ జోగినపల్లి సంతోష్ కుమార్ వృక్షవేద్ అరణ్య కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగా అస్సాంలోని జోర్హాట్ అటవీ ప్రాంతంలో ఉన్న అరుణాచల్ ద్వీపంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. వృక్షవేద అరణ్యంలో భాగంగా ఈ టాపిక్ గురించి చిన్న అనాలిసిస్. ఈ ప్రోగ్రాం దేశవ్యాప్తంగా కూడా విస్తృతి పొందాలనేటువంటిది మనం అందరం కోరుకుందాం. ఎందుకంటే ప్రస్తుత తరుణంలో మన యొక్క వాతావరణ పరిస్థితులు, ముఖ్యంగా టెంపరేచర్ను కనుక గమనించినట్లయితే 46, 47, 48 డిగ్రీలను క్రాస్ అవుతున్నటువంటి సందర్భం ప్రస్తుతం. కాబట్టి ఈ వృక్షవేద కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరము కూడా దేశవ్యాప్తంగా పాలు పంచుకోవాలి. అప్పుడే గ్రీన్ ఇండియా అనేటువంటిది మనం అందరం కలిసి సాకారం చేసుకోవాలి. ఈ టాపిక్ మీద ఎటువంటి ప్రశ్నలు వస్తాయో తెలుసుకుందాం. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమం ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? జవాబు వచ్చేసి అస్సాం. మన తర్వాత టాపిక్ వచ్చేసి భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 85, 86 దుర్వినియోగాన్ని నివారించాలి, కేంద్రానికి సుప్రీంకోర్టు సూచన. మహిళల పట్ల క్రూరత్వ చర్యలను అడ్డుకునే లక్ష్యంతో భారతీయ న్యాయ సంహితలో చేర్చిన సెక్షన్ 85, 86 దుర్వినియోగాన్ని నివారించాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. అసత్య, అతిశయోక్తి ఫిర్యాదులతో ఆచరణలో ఎదురవుతున్న సమస్యలను దృష్టిలో ఉంచుకుని ఈ సూచన చేస్తున్నట్లు justice JB Pardiwala, justice Manoj Mishra ధర్మాసనం తెలిపింది. జూలై 1 నుంచి భారతీయ న్యాయ సంహిత అమల్లోకి రానున్న దృష్ట్యా ఈలోపే సెక్షన్ 85, 86లకు తగిన మార్పులు చేయాలని పేర్కొంది. సెక్షన్ 85 ప్రకారం భార్యను హింసించిన భర్త అతని తరపు బంధువులకు 3 ఏళ్ల వరకు జైలు, జరిమానా విధించవచ్చు. సెక్షన్ 86 ప్రకారం క్రూరత్వ నిర్వచనాన్ని శారీరక, మానసిక హింసకు వర్తింపజేస్తోంది. న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి అవకాశాలను దుర్వినియోగం అనేటువంటిది చేయడం అనేది జరుగుతూ ఉన్నది. అటువంటి దానిని తొలగించాలని చెప్పి మన సుప్రీంకోర్టు బెంచ్ తెలియజెప్పడం జరిగింది. ఈ టాపిక్ మీద ఎటువంటి ప్రశ్నలు వస్తాయో తెలుసుకుందాం. భారతీయ న్యాయ సంహితలో సెక్షన్ 85, 86 ఏమి తెలియజేస్తున్నాయి? జవాబు వచ్చేసి భార్యను హింసించిన భర్త, అతని బంధువులకు 3 ఏళ్ల వరకు జైలు శిక్ష మరియు క్రూరత్వ నిర్వచనాన్ని శారీరక మానసిక హింసకు వర్తింపజేస్తుంది అనేటువంటిది తెలియజేయడం జరుగుతూ ఉన్నది. దీని తర్వాత మన యొక్క టాపిక్ వచ్చేసి యువ ఓటర్ల చైతన్యానికి మ్యూజికల్ బ్యాండ్ల ఏర్పాటు హర్యానా సరికొత్త పంత. యువ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా ప్రోత్సహించేందుకు హర్యానా వినూత్న చర్య చేపట్టింది. ఓటు ఆవశ్యకతను తెలియజేసే పాటలతో యువతను చైతన్యవంతులను చేసేలా ప్రత్యేక మ్యూజిక్ బ్యాండ్లతో ప్రదర్శనలు ఏర్పాటు చేస్తున్నట్లు ఎన్నికల ప్రధానాధికారి అనురాగ్ అగర్వాల్ తెలిపారు. యువ ఓటర్లు అధికంగా ఉన్న జిల్లాల్లో ఈ బ్యాండ్లను ఏర్పాటు చేసి ఓటేసేలా వారిలో జోష్ నింపుతామని తెలిపారు. దీంతో పాటు ఓటర్స్ ఇన్ క్యూ అనే యాప్ను రూపొందించి వివాహ ఆహ్వానాల మాదిరిగా ఓటర్లను పోలింగ్ ఆహ్వానాలు పంపుతామని, ఈ యాప్ ద్వారా పోలింగ్ కేంద్రం వద్ద రద్దీ, ఓటేయడానికి అనుకూలమైన సమయం తదితర సమాచారాన్ని పొందవచ్చని పేర్కొన్నారు. హర్యానాలో 10 ఎంపీ స్థానాలకు మే 25న ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికే మనకు ఒకటో దశ, రెండో దశ పార్లమెంట్ ఎన్నికలు పూర్తి కావడం అనేటువంటిది జరిగింది. ఈ రెండు దశలలో జరిగినటువంటి ఎన్నికలలో ఓటింగ్ శాతం అనేటువంటిది 65% లోపు మాత్రమే ఉంది. కాబట్టి యువ ఓటర్లు ముఖ్యంగా ఎన్నికలలో చురుకైన పాత్ర పోషించాలనేటువంటి ఉద్దేశంతో హర్యానా ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంను మనమందరం అభినందించాలి. అదేవిధంగా ప్రతి రాష్ట్రంలో ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేటువంటివి కల్పించాలి. ఈ టాపిక్ మీద మరి ఎటువంటి ప్రశ్నలు వస్తాయో తెలుసుకుందాం. యువ ఓటర్ల చైతన్యం కోసం హర్యానా రాష్ట్రం డెవలప్ చేసినటువంటి మొబైల్ యాప్ పేరేంటి? జవాబు వచ్చేసి ఓటర్స్ ఇన్ క్యూ. తర్వాత టాపిక్ వచ్చేసి వాతావరణ సూచనలు 5 దిక్కుల్లో. ఇప్పటి వరకు ఉత్తర, దక్షిణ, మధ్య తెలంగాణ మాత్రమే 3 క్లస్టర్లు మాత్రమే ఉండేవి. కొత్తగా తూర్పు మరియు పశ్చిమ క్లస్టర్లు అనేటువంటివి ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకనే దాన్ని కనుక మనం ఆలోచించినట్లయితే ఖచ్చితమైనటువంటి వాతావరణ సమాచారం ఇవ్వడం కోసం అని చెప్పి ఇండియన్ మెట్రపాలజికల్ డిపార్ట్మెంట్ మనకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఇన్నాళ్ళు ఉత్తర తెలంగాణ వర్ష సూచన అంటే ఆదిలాబాద్ నుంచి కరీంనగర్ వరకు వానలు పడొచ్చని భావించేవారు. అలాగే దక్షిణ తెలంగాణ అంటే హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ తదితర జిల్లాలు, మధ్య తెలంగాణ అంటే మెదక్, వరంగల్, ఖమ్మం తదితర జిల్లాలుగా పరిగణించేవారు. నేల స్వభావం, వాతావరణ మార్పుల ఆధారంగా ఈ 3 క్లస్టర్లు ఏర్పాటు చేశారు. అయితే వాతావరణ సూచనలు మరింత స్పష్టంగా, నిర్దుష్టంగా అందించేందుకు ఐఎండి కొత్తగా మరో 2 విభజనలు చేసింది. భారత వాతావరణ శాఖ దేశవ్యాప్తంగా కొత్త క్లస్టర్ల ఏర్పాటుకు నిర్ణయించిన నేపథ్యంలో తెలంగాణలోనూ ఈ ప్రక్రియ చేపట్టారు. మనకిక్కడ మ్యాప్లో మీరు గమనించవచ్చు.
మొత్తం 5 రకాల కలర్లు, ఒక్కొక్క కలరు ఒక్కొక్క క్లస్టర్ను మనకు చూపిస్తూ ఉన్నది. ఎల్లో కలర్ వచ్చేసి ఉత్తర తెలంగాణగా, లైట్ పింక్ కలర్ వచ్చేసి పశ్చిమ తెలంగాణగా, లైట్ బ్లూ కలర్ వచ్చేసి తూర్పు తెలంగాణగా, అదేవిధంగా వైలెట్ కలర్ వచ్చేసి దక్షిణ తెలంగాణగా, మధ్యలో ఉన్నటువంటి ఎల్లో కలర్ మధ్య తెలంగాణగా చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఒక్కొక్క క్లస్టర్లో ఎన్ని జిల్లాలు, ఏ ఏ జిల్లాలు వచ్చాయనేటువంటిది ఇక్కడ మనం చూడొచ్చు. తూర్పు క్లస్టర్లో జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్ గ్రామీణం, హనుమకొండ అర్బన్, జనగామ. పశ్చిమంలో కనుక గమనించినట్లయితే వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాలు ఉన్నాయి. ఉత్తరం క్లస్టర్లో గమనించినట్లయితే ఆదిలాబాద్, కుమురంభీం ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి ఉన్నాయి. దక్షిణం క్లస్టర్లో కనుక గమనించినట్లయితే మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, నారాయణపేట, వనపర్తి, జోగులాంబ గద్వాల ఇవి ఉన్నాయి. మధ్య తెలంగాణ విషయానికి వస్తే సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి అనేటువంటి జిల్లాలు ఈ క్లస్టర్లోకి రావడం జరుగుతూ ఉన్నది. మొత్తం మీద తెలంగాణకు 2 కొత్త క్లస్టర్లు రావడం అనేటువంటిది మనం అభినందించాల్సినటువంటి విషయం. ఎందుకనంటే ఒక స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి వాతావరణ అంశాలను ఎప్పటికప్పుడు తెలంగాణ ప్రజానీకానికి అందించడానికి ఐఎండి, ఇండియన్ మెట్రపాలజికల్ డిపార్ట్మెంట్ చేస్తున్న ప్రయత్నంలో ఇది ఒక భాగం. ఈ టాపిక్ మీద మరి ఎటువంటి ప్రశ్నలు వస్తాయనేటువంటి తెలుసుకుందాం. కొత్తగా వచ్చిన పశ్చిమ క్లస్టర్లో ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి అంటే జవాబు వచ్చేసి వికారాబాద్, సంగారెడ్డి, మెదక్ మరియు కామారెడ్డి. కొత్తగా తూర్పు మరియు పశ్చిమ క్లస్టర్లను ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? జవాబు వచ్చేసి వాతావరణ సూచనల్లో ఖచ్చితమైన సమాచారం కోసం. మన తర్వాత టాపిక్ వచ్చేసి అజీర్తి నివారణకు మామిడి పండు. పోషకాలకు రుచికి పెట్టింది పేరైన మామిడి పండు అజీర్తి నివారణకు సహజ ఔషధంగా పనిచేస్తుందని హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఆచార్యులు తమ పరిశోధనలో గుర్తించారు. మామిడిలో ఉండే మాంగిఫెరిన్ రసాయనం బయో యాక్టివ్ కాంపోనెంట్ అజీర్తిని నివారిస్తుందని ఎలుకలపై చేసిన పరిశోధన ద్వారా శాస్త్రీయంగా నిర్ధారించారు. ఈ అధ్యయనం వివరాలు American chemical society pharmacology translation జర్నల్లో తాజాగా ప్రచురితమయ్యాయి. మామిడి పండ్లలో లభించే మ్యాంగిఫెరిన్ రసాయనం అజీర్తిని తగ్గిస్తుందా? పెద్ద పేగు, చిన్న ప్రేగులో జీర్ణ వ్యవస్థను చురుకుగా పనిచేయిస్తుందా? పేగు క్యాన్సర్ కారక కారణాలను నిర్వీర్యం చేస్తుందా అన్న అంశాలను తెలిపారు. దక్షిణ భారతదేశంలో అత్యధికంగా ప్రొడ్యూస్ అవుతున్నటువంటి ఉద్యానవన పంటల్లో మామిడి చాలా ప్రధానమైనటువంటిది. అందున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో అత్యధికంగా ఉత్పత్తి చేయబడుతున్నటువంటి మామిడి పండు యొక్క ప్రత్యేకత, దానిలో ఉండేటువంటి ఔషధ గుణాన్ని మనం ఈరోజు తెలుసుకుంటున్నాం. మామిడి పండులో ఉండేటువంటి గొప్పతనాన్ని మన యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వాళ్ళు తెలియజెప్పడం జరిగింది. మరి ఈ టాపిక్ మీద ఎటువంటి ప్రశ్న వస్తుందో తెలుసుకుందాం. మామిడి పండులో ఉండే ఏ రసాయనం జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది? జవాబు వచ్చేసి మ్యాంగిఫెరిన్. ఆ తర్వాత టాపిక్ వచ్చేసి 50 మంది రచయిత్రులకు మాతృవందనం పురస్కారాలు. హైదరాబాద్ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం సీతాస్ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త నిర్వహణలో మంగళవారం వర్సిటీలోని ఎన్టీఆర్ కళామందిర్లో మాతృవందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 50 మంది రచయిత్రులకు మాతృవందనం పురస్కారాలు అందజేసి సన్మానించారు. ఈ టాపిక్ మీద మరి ఎటువంటి ప్రశ్నలు వస్తాయో తెలుసుకుందాం. 50 మంది రచయిత్రులకు మాతృవందనం పురస్కారాలను అందజేసిన యూనివర్సిటీ ఏది? జవాబు వచ్చేసి శ్రీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం. తర్వాత టాపిక్ వచ్చేసి నేపాల్ కరెన్సీ 100 రూపాయల నోటుపై వివాదాస్పద భూభాగాలతో కొత్త పటం, ఏకపక్ష చర్యంగా పేర్కొంటున్న భారత్. నేపాల్ తన తాజా కరెన్సీ నోటుపై 3 కొత్త భూభాగాలను చేర్చడం ద్వారా నవీకరించిన దేశ రాజకీయ పటం ముద్రించనున్నట్టు శుక్రవారం ప్రకటించింది. ఈ మేరకు ఆ దేశానికి చెందిన 100 రూపాయల నోటుపై వివాదాస్పద భూభాగాలైన లిపులేక్, లింపియాధుర, కాలపానిలతో కూడిన కొత్త పటం చోటు చేసుకోనుంది. ఈ పరిణామంపై భారత్ తీవ్రంగా స్పందించింది. కృత్రిమ విస్తరణతో కూడిన ఏకపక్ష చర్యగా పేర్కొంది. ఇది ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేసింది. ప్రధాని పుష్పకమల్ దహల్ నేతృత్వంలో సమావేశమైన మంత్రిమండలి 100 నోట్లపై నేపాల్ పాత పటం స్థానంలో కొత్త పటం ముద్రణకు నిర్ణయం తీసుకున్నట్లు ఆ దేశ సమాచార ప్రసార శాఖ మంత్రి రేఖా శర్మ మీడియాకు వెల్లడించారు. ఈ ప్రక్రియలో భాగంగా నేపాల్ 2020 జూన్లో రాజ్యాంగ సవరణ కూడా చేసింది. సరిహద్దులో వ్యూహాత్మకంగా కీలకమైన పై 3 భూభాగాలు తమకు చెందినవిగా భారత్ పరిగణిస్తోంది. సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ 5 భారత రాష్ట్రాలతో నేపాల్ 1850 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటోంది. ఈ టాపిక్ మీద ఎటువంటి ప్రశ్నలు వస్తాయో తెలుసుకుందాం. నేపాల్ దేశం తన 100 రూపాయల నోటుపై ముద్రిస్తున్న వివాదాస్పదమైన ప్రదేశాల పేరేంటి? జవాబు వచ్చేసి లిపులేక్, లింపియాదురా మరియు కాలపాని. మన తర్వాత టాపిక్ వచ్చేసి కరోనా జన్యు గుట్టు విప్పిన శాస్త్రవేత్తకు చైనా వేధింపులు. ప్రయోగశాల వెలుపల నిరసనకు దిగిన జాంగ్ యంగ్జన్. చైనాలో వెలుగు చూసి ప్రపంచాన్ని వణికించిన కరోనా వైరస్ సీక్వెన్స్ను తొలిసారి ప్రచురించిన శాస్త్రవేత్త ఇప్పుడు అష్ట కష్టాలు పడుతున్నారు. కొంతకాలంగా ఆ దేశం అధికారుల నుంచి వేధింపులను ఎదుర్కొంటున్నారు. తాజాగా ఆయన పనిచేస్తున్న ప్రయోగశాల నుంచి వెళ్ళిపోవాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. దాంతో ఆ దేశ ప్రయోగశాల ఎదుట ఆయన నిరసనకు దిగారు. తనతో పాటు తన బృందాన్ని కూడా ప్రయోగశాల నుంచి బయటకు వెళ్లాలని అధికారులు ఆదేశించారని పేర్కొంటూ వైరాలజిస్ట్ జాంగ్ యంగ్ జన్ సోమవారం మీడియాకు తెలపడం జరిగింది. ఈ టాపిక్ మీద ఎటువంటి ప్రశ్న వస్తుందో తెలుసుకుందాం, చూద్దాం. కరోనా జన్యు గుట్టు విప్పిన చైనా శాస్త్రవేత్త పేరేంటి? జాంగ్ యంగ్ జన్. మన తర్వాత టాపిక్ వచ్చేసి 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి లేజర్ సందేశం విజయవంతమైనటువంటి నాసా ప్రయోగం. అమెరికా అంతరిక్ష సంస్థ నాసా నిర్వహించిన ఒక ప్రయోగంలో భాగంగా సుదూర విశ్వం నుంచి ఒక లేజర్ సంకేతం భూమికి చేరింది. అది సుమారు 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి వచ్చింది. నాసాకు చెందిన సైకీ వ్యోమనౌక నుంచి అది వెలువడింది. గత ఏడాది అక్టోబర్లో సైకీని నాసా ప్రయోగించింది. పూర్తిగా లోహంతో తయారైనట్లుగా భావిస్తున్న సైకీ 16 అనే గ్రహశకలంపై పరిశోధనలకు దాన్ని పంపింది. సౌర కుటుంబంలో ఇలాంటి ఖగోళ వస్తువులు చాలా అరుదు. అంగారకుడు, గురుగ్రహం మధ్య ఉన్న గ్రహ శకలాల వలయంలో అది ఉంది. సైకీ వ్యోమనౌక ద్వారా దీనిపై పరిశోధనలు చేయడంతో పాటు లేజర్ కమ్యూనికేషన్ను పరీక్షించాలని శాస్త్రవేత్తలు నిర్ణయించారు. ఇందుకోసం డీప్ స్పేస్ ఆప్టికల్ కమ్యూనికేషన్ వ్యవస్థను అందులో ఏర్పాటు చేశారు. అంతరిక్షంలో సుదూర తీరాల మధ్య లేజర్ కమ్యూనికేషన్ సాకారం చేయాలన్నది నాసా లక్ష్యం. మీద మరి ఎటువంటి ప్రశ్న వస్తుందో తెలుసుకుందాం. నాసా నిర్వహించిన ప్రయోగంలో సుదూర విశ్వం నుంచి ఒక లేజర్ మెసేజ్ భూమికి అందింది. ఆ మెసేజ్ ఎంత దూరం నుంచి వచ్చింది? జవాబు వచ్చేసి 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం. తర్వాత టాపిక్ వచ్చేసి జాబిల్లి ఆవలి వైపు శిలల కోసం చైనా వ్యోమనౌక. ప్రపంచంలోనే తొలిసారి ప్రయోగం. నింగిలోకి దూసుకెళ్లిన చాంగే 6. మనకు కనిపించని చందమామ అవతలి భాగం నుంచి మట్టి శిలలను సేకరించి భూమికి తెచ్చేందుకు చైనా చాంగే 6 అనే వ్యోమనౌకను ప్రయోగించింది. ఇప్పటి వరకు ఆ భాగం నుంచి ఏ దేశము నమూనాలను సేకరించలేదు. తాజా ప్రాజెక్టు విజయవంతమైతే ఆ ఘనత సాధించిన తొలి దేశంగా చైనా గుర్తింపు పొందుతుంది. చాంగే 6ను వెన్చెంగ్ శాటిలైట్ లాంచింగ్ సెంటర్ నుంచి లాంగ్ మార్చ్ 5 రాకెట్ ద్వారా ప్రయోగించారు. ఈ ప్రయోగం పూర్తిగా విజయవంతమైందని, వ్యోమనౌక నిర్దేశిత కక్షలోకి ప్రవేశించిందని చైనా అంతరిక్ష సంస్థ ప్రకటించింది. చాంగే 6లో ఆర్బిటాల్ ల్యాండర్, అసెండర్, రీఎంట్రీ మాడ్యూల్లు కూడా ఉన్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీలో దూసుకెళ్తున్నటువంటి చైనా మరొక నూతన ఇన్నోవేషన్ను ప్రారంభించడానికి చైనా ప్రయత్నం చేస్తుంది. మరి ఈ టాపిక్ మీద ఎటువంటి క్వశ్చన్లు వస్తాయో తెలుసుకుందాం. ఇటీవల జాబిల్లి అవతలి వైపు శిలల పరిశోధన కోసం పంపిన వ్యోమ నౌక పేరేంటి? జవాబు వచ్చేసి చాంగే 6. మన తర్వాత టాపిక్ వచ్చేసి దక్షిణాసియాలో వానలే వానలు సాధారణం కంటే ఎక్కువని SASCOF తాజా అంచనా. ఈ ఏడాది నైరుతి ఋతుపవనాల కాలంలో దక్షిణాసియా అంతటా సాధారణాన్ని మించి వర్షాలు కురుస్తాయని South Asia Climate Outlook Forum మంగళవారం వెల్లడించింది. ఆగస్టు సెప్టెంబర్ మధ్య అనుకూల లానినో పరిస్థితులతో భారత్లో సాధారణ కంటే అధికంగానే వానలు పడతాయని ఇప్పటికే భావిస్తుండగా తాజా అంచనాలు వాటిని మరింత బలపరుస్తున్నాయి. 2024 నైరుతి ఋతుపవనాల కాలం జూన్ సెప్టెంబర్లో దక్షిణాసియాలోని అత్యధిక ప్రాంతాల్లో సాధారణాన్ని మించి వర్షాలు కురుస్తాయి. అయితే కొన్ని ఉత్తర, తూర్పు, ఈశాన్య ప్రాంతాల్లో సాధారణ కంటే కొంచెం తక్కువ వానలు పడతాయి అని SASCOF తెలిపింది. SASCOF తాజా అంచనాలను ఈ ప్రాంతంలోని 9 వాతావరణ విభాగాలు సంయుక్తంగా రూపొందించాయి. ఇందుకు అంతర్జాతీయ నిపుణుల సహాయాన్ని కూడా తీసుకున్నాయి. ఈ టాపిక్ మీద ఎటువంటి ప్రశ్న వస్తుందో తెలుసుకుందాం. దక్షిణ ఆసియాలో ఈసారి వర్షాలు అధికంగా పడతాయని అంచనా వేసిన సంస్థ పేరేంటి? జవాబు వచ్చేసి South Asian Climate Outlook Forum. మరి నేటి క్వశ్చన్, యువ ఓటర్లను చైతన్యపరచడానికి పోలింగ్ ఆహ్వానాలు పంపించాలని నిర్ణయించిన రాష్ట్రం ఏది? జవాబును కామెంట్ రూపంలో పెట్టండి. ఒకసారి ఓవర్వ్యూ చూద్దాం. పచ్చని పుడమి కోసం వృక్షవేద్ అరణ్య, పద్మశ్రీ పురస్కార గ్రహీత జాదవ్ పాయంగ్. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 85, 86 దుర్వినియోగాన్ని నివారించాలి. యువ ఓటర్ల చైతన్యానికి మ్యూజికల్ బ్యాండ్ల ఏర్పాటు హర్యానా సరికొత్త పంత. వాతావరణ సూచనలు 5 దిక్కుల్లో, ఇప్పటి వరకు ఉత్తర, దక్షిణ, మధ్య తెలంగాణ మాత్రమే, కొత్తగా తూర్పు, పశ్చిమ క్లస్టర్లు. ఖచ్చితమైన సమాచారానికే. అజీర్తి నివారణకు మామిడి పండు, 50 మంది రచయిత్రులకు మాతృవందనం పురస్కారాలు, నేపాల్ కరెన్సీ 100 రూపాయల నోటుపై వివాదాస్పద భూభాగాలతో కొత్త పటం, కరోనా జన్యు గుట్టు విప్పిన శాస్త్రవేత్తకు చైనా వేధింపులు, ప్రయోగశాల వెలుపల నిరసనకు దిగిన జాంగ్ యంగ్జన్, 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి లేజర్ మెసేజ్ విజయవంతమైన నాసా ప్రయోగం, జాబిల్లి ఆవలి వైపు శిలల కోసం చైనా వ్యోమనౌక ప్రపంచంలోనే తొలిసారిగా ప్రయోగం, నింగిలోకి దూసుకెళ్లిన చాంగే 6, దక్షిణాసియాలో ఈసారి వానలే వానలు సాధారణ కంటే ఎక్కువని SASCOF తాజా అంచనా. Subscribe my channel. Thank you. All the very best.